హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనకు జలుబు చేసినప్పుడు కానీ, నోరు చప్పపడిపోయినప్పుడు కానీ ఈ చికెన్ ఫ్రై చేసుకుంటే నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఫస్ట్గా మనం తెచ్చుకున్న చికెన్ని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండి పెట్టేసుకొని బాండీ లేక ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ బటర్ యూస్ చేశాను. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు వేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసి మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సిమ్లోనే బాగా ఉడకనివ్వండి. ఈ చికెన్లోకి మనమైతే టమోటాస్ కానీ ఏమీ యూజ్ చేయమండి. ఇక్కడ చూసారా వాటర్ ఎలా వచ్చిందో, ఆ వాటర్తోనే చికెన్ మనకు ఈజీగా ఉడికిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత చికెన్ని తీసుకొని చూసామంటే మనకు ఉడికిందో లేదో తెలుస్తుంది. చికెన్ బాగా ఉడికింది అనుకున్న టైంలో ఇందులోకి 2 స్పూన్స్ ధనియా పౌడరు, అలాగే చికెన్ మసాలా వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసి 5 to 10 minutes సిమ్లో మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.